ఇప్పుడైతే గేటికి పోయి చాయ్ తాగొద్దాం. కొంచెం కంగ్రాచులేషన్స్ అన్న, పెద్ద భవాని పెద్ద లెక్క వేరే ఉన్నది.
మొత్తం లెక్క షాప్ లెక్క.
అన్న టైరు అన్న బండికి
నేను నేర్పిద్దాం అనుకున్నాను, నేను అమౌంట్ లేకుండే అసలు అవుతుంది.
తింటుడు కాబట్టి నరకం లేవు మరి ఎన్నరికి ఏమో ఆకాశమే నేను ఇస్తా.
అంతే అంతే అంతే.
చేతులు
నాకు కాదు రేప నాతో కాదు,
నీకు నువ్వే ఇడవాలి చేతులు.
ఏం కాదే,
ఇల్లు గిరిపోతారు అట్లా జారి పడ్డావంటే ఏమనుకున్నావు నువ్వు?
అవు కరెక్ట్.
ఇట్లా అవుతుంది ఇక.
నువ్వు ఈయనే ఉన్నావు కదా.
తినడం అయితే అయిపోయింది. ఈరోజు శుక్రవారము, ఇప్పుడు డేట్ వచ్చేసి పని అయితే సెలవు ఉంటుంది. చూద్దాం ఎక్కడెక్కడ పోతాం ఈ వీడియోలో. ఇప్పుడైతే గేటికి పోయి చాయ్ తాగొద్దాం. చలో. వీడికి వచ్చిన కంగ్రాచులేషన్స్ అన్న, పెద్ద భవాని పెద్ద లెక్క వేరే ఉన్నది.
మొత్తం లెక్క షాప్ లెక్క.
కంగ్రాచులేషన్స్. ముందర టైర్ కావాలి, మొత్తం నల్లగా అయిపోయింది చూడు.
ఏ నల్లగానే మంచిగానే ఉంది కానీ దమ్ము వచ్చింది.
ఇక అనుకుని బండి పికప్ ఎక్కలేదు, మరి ఇబ్బంది అవుతుంది అని ఇక ఇక మధ్యలో అప్పుడు వస్తుంటుంది. కానీ నాకు జర బిజీ బిజీ ఉండట్లే, నేను రాలేదు. ఈ రోజు ఈ వారంలో తీరింది.
అన్న టైరు అన్న బండికి ఓకేనా?
నాకే ఆశ రావట్లేదు, నేను నేర్పిద్దాం అనుకున్నాను, నేను అమౌంట్ లేకుండే. సరే సంబంధం లేదు కానీ
ఓ పాట ఉంది తెలుసా చారి? నేను పుట్టాను లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నేను ఏడ్చాను లోకం పని ఏముంది.
లోకం నవ్వింది, నేను నవ్వాను, ఈ లోకం ఏడ్చింది, నాకింకా లోకంతో పని ఏముంది, don't care కొట్టిర్రు అంటాడు ఇక.
టటటటట బ్రేక్ చూసుకో.
సరిపోతుంది. ఈరోజు శుక్రవారం అంగడి ఫ్రెండ్స్ చూడండి. నేనైతే పొద్దుగాల నుంచి హాస్టల్కి వస్తుందని లేక లేక చేనుకి వచ్చిన. ఇప్పుడు సన్న వర్షం పడుతుంది, ఒక దిక్కు ఎండ, ఒక దిక్కు వర్షం, సన్న వర్షం. ఈరోజు శనివారం పద్నాలుగు తారీఖు వ్లాగ్ కంటిన్యూ చేస్తున్నాం. ఇప్పుడైతే తినే టైం అయింది, తింటున్నా. టైం అయితే ఎనిమిది నలభై నిమిషాలు అవుతున్నది. నువ్వుల పోలే ఫుల్ ఫేమస్ ఉంటుంది మా ఏరియాలో అయితే.
ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనం తినడానికి వచ్చిన, తిన్నా ఫ్రెండ్స్. పొద్దుగాల ఎట్లుంటుందంటే ఇక ఆత్రం మాత్రం అది. ఇప్పుడు పని కాడ ఏం చేసినానో ఈరోజు ఏం ఇప్పటిదాకా మధ్యాహ్నం దాకే టైం అయితే ఆరున్నర అవుతున్నది. పని టైం అయిపోయింది. మేము చేసిన పని పొద్దుగాల నుంచి ఏం ఏం చేసాం, ఈ ఈ బెంచ్లకు మొత్తం ఈ బెంచ్లకు అయితే మొత్తానికి అయితే కంప్లీట్ చేసాం. పన్నెండు బెంచ్లు. డాడీ పోలేవా? బోర్డు పెట్టుకున్నావు, డాడీ పోలేవా? ఎక్కడ పోలేవా అంటున్నా.
ఎటు పోలేదు. సండే స్పెషల్ ఏమన్నా ఉందంటే చెప్పు, వస్తా.
స్పెషలా? మా ముఖానికి ఏం స్పెషల్ లేదు ఇక. అయితే అయిపోయింది బెండకాయ కూర అన్నం. ఇప్పుడు గేటికి పోయి ఇంత చాయ్ తాగి టైం అయితే తొమ్మిది పది నిమిషాలు అవుతుంది టైము. ఇక ఎంత గేటికి పోయి కలుద్దాం. పనికి పోయినా నిన్న పోయినా ఈరోజు పోయినా. ఈ వారంలో అయితే డై డైలీ చేయాలి. ఎందుకంటే ఎందుకంటే అప్పులు ఉన్నాయి, కట్టేటివి ఉన్నాయి, కట్టానే పడుతుంది, చేస్తూనే ఉండాలి. పొద్దుగాల చాయ్
కానీ మరింటికి పోవాలి, నేను కట్టుకొచ్చుకున్నాను అంటే
ఫోన్ చేయము కట్టుకోలేము.
బొడలు అన్నప్ప ఇక కాళ్ళు మాటలు అంటుడు పిక్కలు నొప్పి అంటున్నాడు.
నువ్వే నువ్వే తుడిపేసినావు.
కానీ రోజు ముగ్గురుతో ఆ వద్దంటున్నాడు.
ఓం సత్యనామదేశ దేవనామదేశ ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవ నామదేశ నామదేశ అలా నందనామదేశ
బాగా పెట్టినాడా?
అని ఫోన్ చేద్దాం, ఫోన్ చేద్దాం, మంచి ఫోన్ చేద్దాం రా. ఏ అబ్బా బాగుండు అబ్బా అని ఫోన్ చేద్దాం రా.
అట్లే
ఏముంది ఏం చూసినా వీడియో కట్ అంటే ఎట్లా తెలుస్తుంది?
సెట్టింగ్లలో ఉంటుంది.
సెట్టింగ్లో పోవాలా?
సెట్టింగ్లో పోయి చూసుకోవాలి.
ఇది ఫోటో ఉంది,
అవు ఫోన్ రాదు.
ఇది వీడియో
అవు
ఏది వస్తుంది కదా.
ఫ్రేమ్స్ అని ఉన్నదా?
అది ఆడ ఫేస్ కాకుండా ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ కెమెరాని
వీడియోలోకి పోయినావా? వీడియో బ్యాక్ కెమెరా చూడు, వీడియో ఉంటుంది చూడు మీద.
ఆడొచ్చింది.
ఫోర్ కే ఉన్నదా?
ఫోర్ కే ఉంది.
పోండి ఇంటికి పోండి, ఇంటికి పోండి.
అడిగినాడప్ప ఇంటికి పోనీయండి మీకు మీకు వచ్చినామంటే పడాల్సిందే.
పెద్ద మనిషి ఉంటే ఇంటికి పోనీయడు ఇక.
ఈరోజు ఈరోజు వర్షాకాలం తరంగంగా వీళ్ళకి జంగల్లో చెట్లు లేవు కాబట్టి వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోవడానికి తయారైనారు. కానీ చెట్టు వల్ల అక్కడ ఉంటున్నారు. ఇతను కట్టరు ఇక్కడ జుగ్గారా ఫస్ట్ సిగ్మా ఆయన పెద్ద కట్టరు, అతను లేబర్.
పెద్ద కట్టరా? తర్వాత పెద్ద కట్టరా?
లాస్టా ఇతనా
ఫస్ట్.
కొట్టుకోరు.
నేను మొత్తం డీజిల్ డబ్బాలు వేసుకున్నాడు దొడ్డికి పోయాడు దాని లెక్కలే.
మోపిలాడు ఇక్కడనే. హలో జైనాస్ బడల్.
నువ్వు నాకేస్తావు. ఇది ఇవి ఏం కోళ్ళు ఇవి? ఇవి ఏమైవి? దీనికి ఏమంటారు వీటికి? శివకోళ్ళు. శివకోళ్ళు గాయలు అన్ని పెడితే అన్నీ గుడ్లు. ఇగో మళ్ళా ఉన్నాయి రామచిలుకలు. ఇగో
ఏం పోతావు?
కొరుకుతుందా?
దొరకదు.
ఏ ఏళ్ళు పెడితే కొరుకుతుందా?
ఇవి దొరకాయి, అవి దొరకాయి.
చెప్పినట్టు తింటదంట.
ఇది మంచి చెప్పినట్టు ఉంటాయి.
నాకు భయం అవుతుంది ఏళ్ళు పెడితే కానీ.
ఎట్లా పెట్టు, ఎట్లా పెట్టు, ఏమన్నా
ఏ నాకు భయం అవుతుంది. బాగున్నాయి రెండు.
కాదు వీరికి
ఈ మటన్
చేడు చూపించావు కోపం పోతుంది.
ఏ కానీ పనస తింటారే పనసకాయలు, దీంతో కూర కూడా చేస్తారు. ఇక మొద్దుకాయ చూడు, ఇట్లా మొద్దుకాయ ఇక మస్తు బరువు ఉంటాయి తెంప. కానీ పనసకాయ అంతే కిలో రెండు కిలో ఉంటుంది. దాని ఇట్లా గుడ్డ లెక్కలు ఉంటే తీసుకొని తింటారు.
ఒకరు కుక్కు
కొరకరు కొరక కొరకదే కొరకదే
ఇది హైబ్రిడ్ అంటే ఇవి కొరకాయంట, అవి కొరుకుతాయి.
కొరకాయన్నా
పెట్టు ఏమన్నా, అది మనం గుచ్చినట్లయితే ఏమన్నది.
లేని పొందా తప్ప నువ్వు వెంకాయ బొడ్డేని పెట్టినట్టు వాడు పెట్టిన నన్ను పెట్టిస్తారా? చక్కగా కరుస్తుంది. ఏ జంగం ఏమైంది? పన్నెండు
ఏమంటది? ఆయ్ నాకు భయం అవుతున్నది.
జటాస్ పటాస్ ఎక్స్క్యూజ్ మీ.
నీ అన్ని రాకొస్తలేవు అన్ని. ఏదైనా చిన్న పిల్లలు ఉన్నాయి.
ఇంకా త్రీ ఇయర్స్ కూడా కంప్లీట్ కాలేదు.
జిగ్ తక్కువది
గుంజు గుంజుతాయి కాళ్ళు ఇప్పుడు నీకు.
ఏది కొంచెం
ఆర్మీయా?
ఆర్మీ
స్వామి దన్నాలు నువ్వు సప్న
ఏమి చేసిరు కోటి మరి?
లెక్కుడే పిల్లలు ఎక్కుడు ఇట్లా చేసుడు.
నా చెత్త నాకే వచ్చింది, ఏం చేయాలి చెప్పు? నేను పిల్లలు వచ్చుడు.
పదా పది ఇట్లా పట్టు.
తింటుడు కాబట్టి నరకకు లేవు. మరి ఏం నరికినా ఇప్పుడు ఏం నరికి నాకు కొట్టురా.
అయ్యో నీ అవను.
నేనేమా నేనేమా ఒక్కటి రెండు పది కొట్టే కుదరస మూడు వైపు కుట్టట్టున్నారు అప్ప నాలుగు ఐదు ఐదేనా?
ఐదు
ఎంత పట్టుదలతో చేస్తే ఫేస్ ఇక్కడ రా భయ్, అట్లా అట్లా పట్టుదలతో చేస్తే సమరం పట్టుకుంటే కాదా సమరం.
ఏది నీ ఆయన
అరే ఇక్కడ ఇట్లా రే ఇక్కడ రే ఇట్లా
అట్ట అట్ట ఆయన నీకు చూడాలి.
నా దగ్గర అట్లా తాకతే ఇంత కూడా చేసిందప్ప నేను అసలు కాదు.
ఎక్కడ చూడాలి? ఏ నేను చేశానే. ఎయ్ అంతే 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 అంతే.
ఏమో ఆకాశమే నేను ఇస్తా.
ఆ చేతులు
నాకు కాదు రేప నాతో కాదు
నీకు నువ్వే ఇడవాలి చేతులు.
ఏం కాదే, ఏం కాదు, ఏం కాదు. ఏడు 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 కొద్ది కొద్దిగా.
నాతో కాదు. నేను వచ్చి నా జఫగాని ఇల్లు గిరిపోతాడు అట్లా జారి పడ్డావని ఏమనుకున్నావు నువ్వు?
అవు కరెక్ట్.
ఇట్లా అవుతుంది ఇక.
నువ్వు ఈయనే ఉన్నావే, ఇంకో కొమ్మ మీకే చేస్తాడు, చెట్టు మీకే.
ఏ బుసుకు కా.